ప్రతిమా దేశాయ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
జయచంద్ర రెడ్డి గారికి, మన young and dynamic CEO mister Lohith Reddy గారికి, Bharatiya education society president Shrimati Madhavi madam గారికి, వాళ్ళ కుమార్తె మన చైర్మన్ సార్ వాళ్ళ అమ్మాయి మన ట్రెజరర్ మిస్ నందిత మేడం గారికి, అలాగే మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసిన డాక్టర్ బృందానికి, doctor Padmalatha and her friends Srivani madam, Pratima Desai madam గారికి, అలాగే నా మిత్రుడు IDPS principal అయిన రవీంద్ర కుమార్ గారికి, ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ వంటేరు శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే ఈ సంక్రాంతి సంబరాలను జరుపుకునేదానికి విచ్చేసిన తల్లిదండ్రులకి, విద్యార్థి విద్యార్థులకు, IDPS విద్యార్థుల వాళ్ళ తల్లిదండ్రులందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. 2013లో స్టార్ట్ చేసిన ఈ ప్రోగ్రాము కడప జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీలో సంక్రాంతి సంబరాలను ఇంట్రొడ్యూస్ చేసిన మా CBIT యాజమాన్యం గారికి, మా అధ్యాపక బృందం గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆ సంవత్సరం స్టార్ట్ చేసిన ఈ ప్రోగ్రాము ఇప్పటి వరకు నిరంతరంగా ఎటువంటి ఆటంకం లేకుండా దినదినాభివృద్ధి జరుగుతూ ప్రతి సంవత్సరము జనాభా 1000 నుంచి 8000 మంది పార్టిసిపెంట్స్కి వచ్చినందుకు, దాంట్లో సహకారం అందిస్తున్న విద్యార్థి విద్యార్థులకు వాళ్ళ తల్లిదండ్రులకి మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సమయభావన వలన ఎక్కువ విషయం చెప్పకుండా ఎంటర్టైన్మెంట్ పార్ట్ ఎక్కువ ఉంది కాబట్టి అది ఎంటర్టైన్ చేద్దామని ఆలోచనతో మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక్క చిన్న మాట, ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో ఈ టెక్నాలజికల్ లెర్నింగ్ ప్రాసెస్లో పడి మన తెలుగు పండగలను మర్చిపోతున్న ఈ తరుణంలో ప్రతి సంవత్సరము పండగలు ఉన్నాయి, వాటి ప్రాముఖ్యత తెలుపుతూ కండక్ట్ చేస్తున్న మా అందరికీ కూడా ఆనందంగా ఉంటూ దాన్ని సాగిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you so much giving this opportunity.
Telugu పండుగలు ఏ విధంగా జరుపుకుంటారు అనేటువంటి అవగాహన సరిగా ఉండదు. కాబట్టి IDPS ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు నలుమూలల నుంచి ఏ విధంగా అయితే సాంప్రదాయాలను కూడా నలుమూలలా వ్యాపించే విధంగా చేయాలనే ఒకే ఒక ఇంటెన్షన్తో ఇంత పెద్ద ఈవెంట్లో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేశారు. దీన్ని ఆదరిస్తూ అదేవిధంగా ఇవాళ సెలవైనప్పటికీ కూడా పిల్లలు అదేవిధంగా తల్లిదండ్రులు అందరూ కూడా మా ఈవెంట్ చాలా బాగా.
నేను మిస్ అయినాను అన్ని చిన్నప్పటి నుంచి అని. Thank you sir, మీరు ఇన్విటేషన్ ఇవ్వకపోయింటే నేను అసలు మిస్ అయ్యిండేదని. Really it's wonderful. Especially మనము చిన్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి. పల్లెల్లో అందరం ఆ భోగి పండ్లు, ముగ్గులు, మా వీధిలో మాదే ముగ్గు పెద్దగా ఉండాలని, భోగి మంట కూడా మాదే పెద్దగా ఉండాలని అట్లా కాంపిటీషన్ ఉండేది. ఇప్పుడు ఉన్నటువంటి సింగిల్ ఫ్యామిలీస్ ఈ టౌన్స్లలో ఇటువంటి వాతావరణం అస్సలు లేనే లేదు. ఈవెన్ నా కొడుకు కూడా మేము ఇటువంటి వాతావరణం ఇవ్వడం లేదు. కానీ మనం మిస్ అయినన్నింటినీ కూడా ఈ విధంగా ఒక కొన్ని కాలేజెస్లో కానీ యూనివర్సిటీస్లో కానీ ఈ విధంగా మళ్ళీ తీసుకొని రావడం, ఇటువంటి పల్లె వాతావరణాన్ని ఏర్పాటు చేయడము, అందులో మీ విద్యార్థినులు అందరూ కూడా ట్రెడిషనల్ డ్రెస్సెస్లో పిల్లలు అసలు పంచలు కట్టి అట్లా అంతా చూస్తూ ఉంటే అసలు చాలా బాగుంది. సో ఇటువంటివి మనం మిస్ అయినటివి వీళ్ళకు అందించడానికి ఈ విధంగా చేస్తున్నందుకు యాజమాన్యానికి really hats off. Thank you sir. And ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి CBIT యాజమాన్యానికి కృతజ్ఞతలు.
Warm and a very good morning to the dignitaries on the dais and our beloved students of CBIT and our dear students of IDPS Proddatur. I thank you all for making and turning this campus into such a festive place. Next up, I'd like to also welcome the parents of IDPS family as well. Thank you for being here. Moreover, this is all clearly only possible due to the support of the staff of both CBIT and IDPS families, and that includes the support staff as well. Thank you all. Sankranti అనేది ఏదో చిన్నప్పుడు నేను కూడా ఫ్యామిలీతో అలా అలా సెలబ్రేట్ చేసుకోవడం తప్ప, once we're up to the grind, work and all, అది కొంచెం అనేది it takes a back seat, it has clearly, but I am glad to have the opportunity to come down here every year and celebrate it with all of you. మన స్టూడెంట్స్ ఆఫ్ CBIT ఆ స్టాల్స్ ఏర్పరచడం కానీ, ఈ పండగ వాతావరణం తీసుకురావడం కానీ, truly commendable job, as well as the students of IDPS, all the activities that we've had the chance to see in the campus since morning, it's truly wondrous. మన హరిదాసులు అయితేనేమి,
పూజితాన్లా పూజితాన్ని photo సిద్ధ నన్ను పీకుతుంది ఇప్పుడు.
and all the traditionally dressed little kids and adults, ఏదో ఒక తెలియని ఆనందం, reminds me of my childhood, so it's very nostalgic as well. So on this note, I wish you all a very happy Sankranti. Let us show our gratitude to the sun and the harvest due to which the life stays on and goes on. Thank you.
IDPS సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ముందస్తు సంక్రాంతి సంబరాలు ట్రెడిషనల్ డే సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి నా తమ్ముడు కొండేరు శ్రీనివాసరెడ్డి గారికి, CEO of the institutions Lohit Reddy, wife Madhavi garu, president Bharatiya Education Society, and my daughter Yoganandita Reddy, treasurer of both institutions, director admin doctor Srinivas Reddy garu, ఈ IDPS principal Ravindra గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి విశిష్ట అతిథులుగా వచ్చినటువంటి డాక్టర్ పద్మలత గారు, డాక్టర్ ప్రతిమా దేశాయ్ గారు, డాక్టర్ శ్రీవాణి గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి CBIT మరియు IDPS parents, students and media అందరికీ మరొకసారి ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కడప జిల్లాలో సంక్రాంతి సంబరాలకు అధికారికమైనటువంటి అఫీషియల్ ప్లాట్ఫామ్ ఏదంటే CBIT campus అనే స్థాయికి ఈరోజు ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి. ఇంత గ్రాండ్గా సంక్రాంతి సంబరాలు జరగడానికి మొదట్లో 2013లో బాగా గుర్తు, ఎలా చేయాలి ఏం చేయాలి ఇదంతా మొదట్లో డిజైన్ చేసుకుని మేమే స్వయంగా ఇన్వాల్వ్ అయ్యి శ్రీనివాస్ రెడ్డి గారు, తర్వాత మిగతా స్టాఫ్ అంతా కూడా, హెచ్ఓడిస్ స్టాఫ్ అంతా కూడా గట్టిగా ఇన్వాల్వ్ అయ్యి అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి కింద మీద పడేవాళ్ళం అప్పట్లో. స్లోగా అది మా చేతుల్లోంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి పిల్లలే ఓన్ చేసుకున్నారు, అంతా స్టూడెంట్స్ అంతా ఓన్ చేసుకొని స్టూడెంట్స్ they every year గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం మొదలుపెట్టారు.
అంతకుముందు కంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్, ఇక ఈ సంవత్సరంతో పోలిస్తే నెక్స్ట్ ఇయర్, అలా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తున్నాం. Really very happy to see such a great involvement of the students and the encouragement of the staff members for grandly succeeding this, successfully conducting this Mundastu Sankranti Sambaralu at this campus. చూస్తే భోగిపళ్ళు ఐడిపిఎస్లో పొద్దున్నే భోగి పళ్ళతో మొదలై పిల్లలు భోగి పళ్ళతో వాళ్ళని ఇచ్చేసి, ఆ తర్వాత ఈ కార్యక్రమాలన్నీ భోగి మంటలు, ఆ తర్వాత ఇక్కడ సిబిఐలో భోగి మంట, ఇక దారమడి చూస్తే రంగవల్లులన్నీ ఉన్నాయి. ఎక్కడ చూసినా ముగ్గులన్నీ అద్భుతంగా ఒకరి మించి ఒకరు కొన్ని వందల ముగ్గులు వేశారు పిల్లలు చాలా కష్టపడి. అండ్ ఇంకా హట్స్ ఉన్నాయి అటు, చాలా గొప్పగా చేస్తున్నారు పిల్లలు. చూశాను నిన్న రాత్రి 11-12 గంటల వరకు కూడా అమ్మాయిలు ఉండి అక్కడ they are doing lot of things. And అబ్బాయిలు కూడా పొద్దున్నే మార్నింగ్ చూస్తే 6 కంతా, 5:30 6 కంతా వచ్చేసారు పిల్లలు. వచ్చి they are trying to do all the things. It's a great spirit. ఇక్కడ ఓ పండగను మనం అద్భుతంగా సంక్రాంతినే జరుపుకుంటున్నామనేంత గొప్పగా ఈ ముందస్తు సంక్రాంతి ఇక్కడ చక్కగా నడపబడుతుంది. ఇటువంటి స్పిరిట్ క్రియేట్ కావడం అనేది చాలా గొప్ప సంగతి. ఇది కేవలం స్టూడెంట్స్ అందరి యొక్క గ్రేట్ ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇది జరుగుతుంది. మనందరికీ తెలిసిందే సంక్రాంతి అనే పండుగ ఎంత ముఖ్యమైందో మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో రకరకాలుగా తమిళనాడులో ఒక పేరుతో సంక్రాంతి జరుపుతారు, ఇంకో దగ్గర ఇంకో వేరే వేరే విధంగా జరుపుతారు. కానీ మన దగ్గర తెలుగు రాష్ట్రాల్లో అయితే పంట, రైతు కష్టపడి పంట పండించినాక ఆ పంటను ఇంటికి తెచ్చుకున్న తర్వాత జరుపుకునేటటువంటి అద్భుతమైనటువంటి పండుగ ఇది. ఈ సంక్రాంతి అనేది ఒక కొత్త క్రాంతినిచ్చేటటువంటి అద్భుతమైనటువంటి ఫెస్టివల్. అందుకే దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది మన తెలుగు ప్రజల గుండెల్లో. అటువంటి సంక్రాంతి పండుగను ఇంత ఘనంగా ఎక్కడ చూసి దాదాపు 8,000 to 10,000 participate చేస్తారు ఈరోజు ఈ కార్యక్రమంలో. రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి, చెక్క భజన ఉంది, గాలిపటాలు ఉన్నాయి, పిల్లలు గాలిపటాలు ఉన్నాయి. ఇక్కడ చూస్తే హరిదాసులు ఉన్నారు, ఐడిపిఎస్ పిల్లలు చక్కగా రెడీ చేసి వచ్చారు. సో కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా వన్ బై వన్ ఇవన్నీ కూడా అందరినీ అలరించే విధంగా ఈరోజు కార్యక్రమాలు సాయంత్రం వరకు కూడా దిగ్విజయంగా జరుగుతాయి చక్కటి క్రమశిక్షణతో. వాటన్నిటితో పాటు దాదాపు 50 పైన స్టాళ్ళు ఏర్పాటు చేశారు పిల్లలు. రకరకాల తిండి పదార్థాలన్నీ, అన్ని రకాల food, varieties of food available in the stalls. దాంతోపాటు మన ట్రెడిషనల్ ఫుడ్గా సంక్రాంతికి మనము మధ్యాహ్నం లంచ్ను పులగం రైసు, చట్నీ అండ్ వాటిని అరేంజ్ చేయడం జరిగింది, అది ట్రెడిషనల్ ఫుడ్ కింద. సో ఇలా ఈ కార్యక్రమాలన్నింటితో చాలా చక్కగా ఈరోజు సంక్రాంతి ఘనంగా జరుగుతున్నటువంటి శుభ సమయాన మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొని సక్సెస్ఫుల్గా చేస్తున్న ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, మరొకసారి మళ్ళీ మళ్ళీ అభినందిస్తూ, ఇంకా గొప్పగా ఈ కార్యక్రమాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ అందరికీ హృదయపూర్వకంగా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి. Thank you so much.
హాస్పిటల్లో చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం అన్నమాట. అంటే మేము ఎప్పుడు ఇన్వాల్వ్ కాము, స్టాఫ్ మాత్రమే ఇన్వాల్వ్ అవుతారు. So most of the staff మనకి క్రిస్టియన్ కమ్యూనిటీ నుంచి ఉంటారనమాట. సో వాళ్ళందరూ ప్రీ క్రిస్మస్ ఈవెంట్ చేస్తారు, జనవరి 1 చేస్తారు. కానీ మాకు ఎప్పుడూ కూడా ఈ రకంగా మనం ఒక సంక్రాంతి సంబరాలు హాస్పిటల్లో ఎందుకు చేయకూడదు అనేది మాకు ఎప్పుడూ ఆ థాట్ రాలేదన్నమాట. ఇప్పుడు మేము సిబిఐటి క్యాంపస్లోకి ఎంటర్ అయితానే నేను, ప్రతిమ, డాక్టర్ వాణి మేము ముగ్గురం అనుకుంటున్నాం అనమాట. ఇక్కడ నుంచి మన హాస్పిటల్లో కూడా మనము ఏ రకంగా అయితే ప్రీ క్రిస్మస్ ఈవెంట్స్ ఇవి చేస్తున్నామో సంక్రాంతి సంబరాలు కూడా ఒకరోజు మనం చెయ్యాలి. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ పండగలను చేసుకుంటున్నారు, మనం మన మటుకు ఇంట్లో చేసుకుంటాం అనమాట. పండగలన్నీ కూడా ఎప్పుడూ కూడా ఇలా 10 మందితో కలిసి చేసుకునేది మన హిందువుల సాంప్రదాయం చాలా తక్కువ ఉంటుంది అనమాట. So we felt very happy అనమాట. ఇన్విటేషన్ వచ్చింది మొదలు పరిగెత్తుకొని వచ్చేసామన్నమాట. నిన్నను మొన్నను పిలిచారన్న మమ్మల్ని. Thank you for calling us. Actually ఇవాళ మేము డెసిషన్ తీసుకున్నామండి దీన్ని చూసిన తర్వాత. ఇక్కడి నుంచి ప్రతి సంవత్సరము కూడా మేము మా హాస్పిటల్లో సంక్రాంతి సంబరాలు చేయాలని నిశ్చయించుకున్నాం అనమాట. ఇప్పుడు మనం ఈ కుండలు చూస్తే అందరూ కూడా క్రిస్మస్కి క్రిస్మస్ ట్రీ పెట్టుకుంటారు. అలాగే మనం సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు మనకు అందరికీ కూడా వ్యాపారాలు ఉంటాయి, ఇంకా హాస్పిటల్స్ ఉంటాయి, కాలేజెస్ ఉంటాయి. ఆ 3 రోజులు సంక్రాంతి ఏదైతే ఉందో ఆ 3 రోజులు మనం ఈ రకంగా కుండలు కానీ పెట్టి మన సంస్కృతిని మనం మన హిందూ సంస్కృతి, మన తెలుగు సాంప్రదాయాన్ని మనం కూడా చాటి చెప్పొచ్చు అనమాట. సో నాకు ఈరోజు ఇక్కడికి పిలిచి ఈ అవకాశాన్ని ఇచ్చిన నా ఫ్రెండ్ సీనుకి, జయచంద్రారెడ్డి అన్నకి చాలా కృతజ్ఞతలు. Thank you so much.
అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే ఏదైనా సరే ఈ దేశంలో, మన భారతదేశంలో మన సంస్కృతి సంప్రదాయాలు ఇన్ని వేల సంవత్సరాలుగా తరతరాలుగా మరి ఇదే విధంగా పండుగలు విలసిల్లుతూ మరి ప్రకాశిస్తూ వస్తున్నాయంటే దానికి కారణము ఆ పండుగను ప్రతి ఒక్కరం కూడా ఉత్సాహంగా సంతోషంగా మనం ఆ పండుగను జరుపుకుంటూ మన తరాల వారికి మన వారసత్వానికి ఆ పండుగ యొక్క విశిష్టతను తెలిపేలాగా జరుపుతూ ఉండడం వల్లనే, రావడం వల్లనే ఈ పండుగలు ఇప్పటికి కూడా మనం చూడగలుగుతా ఉన్నాం. అందుకనే ఈ దేశంలో ఇప్పటికి కూడా ప్రతి పండుగ ఒక శోభాయమానంగా, సంతోషంగా, ఆనందకరంగా సాగుతూ ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో సాంకేతిక పరిజ్ఞానం విలసిస్తున్నటువంటి ఈ రోజుల్లో మరి పండుగలను మనం చూసేటువంటి పరిస్థితి, చేసుకునేటువంటి పరిస్థితి చాలా తక్కువ అయిపోతూ ఉంది. అది కూడా ఏదైనా ఒక పండుగ ఆ ఇంటి వరకే పరిమితం అవుతా ఉంది. సంఘంలో, సమాజంలో కలిసిమెలిసి చేసుకునేటువంటి ఈ పండుగలను వ్యక్తిగతంగా మనం మాత్రమే చేసుకునే స్థితికి పండుగలు పోతున్నాయనేటువంటి భావనతో మరి CBIT విద్యా సంస్థ, CBIT అంటే Chaitanya Bharathi institute of technology, కానీ సిబిఐటిలో ఇంకోటి కూడా దాగి ఉంది. సి అంటే కల్చరల్, అంటే సంస్కృతిపరమైన అని, బి అంటే బ్యూటిఫుల్ అంటే సౌందర్యవంతమైన అని, ఐ అంటే ఇండియన్ భారతీయతతో కూడినటువంటి, టి అంటే ట్రెడిషన్. మామూలుగా ఈ విద్యా సంస్థ మరి సౌందర్యవంతమైన, మరి సంస్కృతిపరమైన భారతీయ సంస్కృతిని కాపాడేటువంటి సంస్థగా ఈరోజు మనకి ఇన్ని సంవత్సరాలుగా జరుపుతున్నటువంటి పండుగను బట్టి అర్థమవుతా ఉంది. మరి ఇది మామూలుగా అయితే సాంకేతిక విద్యా సంస్థ, ఇది మామూలుగా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది. కానీ ఈ సంక్రాంతి పండుగ కానీ మిగతా పండుగల్లో వచ్చినప్పుడు ఇది సాంకేతిక విద్యా సంస్థ కాస్త సంస్కృతి విద్యా సంస్థగా మారిపోవడానికి కారణం మన జయచంద్రారెడ్డి గారు. ఎందుకంటే ఆయన మనసులో ఏదున్నా కూడా, ఎంత ఉన్నత స్థాయికి పోయినా కూడా మన సంస్కృతి, మన ఊరి పట్ల, మన వ్యవహారాల పట్ల చాలా గౌరవించే వ్యక్తి కాబట్టి ఇటువంటి అవకాశం ఇక్కడ కలుగుతూ ఉంది. అందుకని మీ అందరికీ ముందస్తుగా మరి ఈ సంక్రాంతి సకల శుభాల కాంతి కావాలి మీకు. ఈ సంక్రాంతి సకల సంస్కృతి కాంతి కావాలి మీకు. ఈ సంక్రాంతి సకల సంతోషాల కాంతి కావాలి. ఈ సంక్రాంతి సకల శుభాల సంప్రదాయ కాంతి కావాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మీ అందరికీ మీరు కోరుకున్నట్టుగానే తొందరగా ఉపన్యాసాన్ని ముగిస్తూ మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు ముందస్తుగా.
కార్యక్రమాన్ని 2013లో CBIT ఆధ్వర్యంలో మొదలుపెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరము ప్రవర్ధమానం అవుతూ ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా సెలబ్రేషన్లు జరుగుతున్నాయి. ఇందులో ముఖ్యంగా CBIT విద్యార్థులే కాకుండా IDPS విద్యార్థులు వీళ్ళందరూ కూడా గట్టిగా ఇన్వాల్వ్ కావడం ద్వారా కార్యక్రమాలు ఇంత గ్రాండ్గా జరుగుతున్నాయి. దాదాపు 8 నుంచి 10,000 మంది ఇందులో పాల్గొంటారు. ఈ కార్యక్రమాలు మార్నింగ్ నుంచి మొదలై ఈవినింగ్ వరకు ఉంటాయి. ఇందులో మొత్తం భోగి మంటలే కాకుండా భోగి పళ్ళతో పిల్లలను ఇది చేయడమే కాకుండా
రకరకాల మొత్తం రంగవల్లులు, రకరకాల రంగవల్లులను పిల్లలు వేయడం జరిగింది. వాటితో పాటు దాదాపు 50 పైగా ఫుడ్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చెక్క భజన, కోలాటం, ఇలాంటి హరిదాసులు, ఇలాంటి రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి. గాలిపటాలు ఎగరేయడం కూడా జరుగుతుంది. నిజమైన సంక్రాంతిని ఈ CBIT IDPS క్యాంపస్లో అద్భుతంగా జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఇది మన పండుగ, మన సంస్కృతి, మన పండుగ మన సంస్కృతి అనే స్థాయిలో దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. చైతన్యపురం అనే ఒక మంచి కుటీరాలను కూడా పిల్లలు నిర్మించడం జరిగింది. ఇందులో పిల్లలకు కోఆర్డినేషను, కోఆపరేషను, నాయకత్వ లక్షణాలు ఇలాంటి కార్యక్రమాలు జరపడం ద్వారా వస్తాయని చెప్పి మేము భావిస్తూ ఈ కార్యక్రమాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్తున్నాం. Thank you.